చాలా వర్షం పడుతూ ఉందండి మాకు వర్షం. రాయలసీమ అండి, రాయచోటి పక్కన గ్రామము. ఫుల్ వర్షం అండి, ఆగట్లేదు మూడు రోజుల నుంచి వర్షము. మీ ఊర్లలో కూడా ఈ విధంగా వర్షం పడుతుందేమో చెప్పండి. నాకు నైట్ గిన్నెలు కడిగి పడుకుండే అలవాటు అండి. గిన్నెలన్నీ బయట వేసినాను, వర్షం పడతానే ఉంది, గిన్నెలు కూడా కడగలేదు. చూడండి, ఇంటి ముందరన సీతాఫలం చెట్టు అండి. చెట్లో కాయలు కూడా ఉన్నాయి, కనపడుతున్నాయా మీకు? చూడండి వర్షం ఎంత భయంకరంగా పడుతుందో. ఉరుముతుందండి, భయంకరంగా ఉరుముతాంది, మెరుస్తాంది వర్షం, ఫుల్ వర్షం అండి. చూడండి కనపడుతుంది వర్షము, ఫుల్గా పడుతుందండి వర్షము.